ప్రాణత్యాగం చేసినటువంటి అధికారి ఆయన. ఆదిలాబాద్లో ఆయన ఉద్యోగం చేసేటప్పుడు.
సమావేశానికి మమ్మల్ని ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి మీడియా సోదరులకి, ప్రెస్ సోదరులకి అందరికీ కూడా మరి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఈ కార్యక్రమం చేయాలనే ఉద్దేశంలో ఒక కాన్సెప్ట్ ఉంది. ఏంటి ఆ కాన్సెప్ట్ అంటే, నువ్వు సమాజంలో గౌరవించబడాలి, నీ వాళ్ళని నువ్వు గౌరవించాలి అనే ఒక కాన్సెప్ట్తో మరి మేము ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ఆ ఉద్దేశంతో మరి సంవత్సర కాలం నుంచి ఎన్నో సాంఘిక కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఈ రోజు నుంచి ఇంకా ఎక్కువగా చేయాలనే తపంతో మరి మేము ఉన్నాం. మరి ఇది యాక్చువల్గా ఏంటంటే ఈ ఆర్గనైజేషన్ 70 మంది మెంబర్స్ తోటి స్టార్ట్ అయ్యి మరి వాళ్ళ సొంత పాకెట్ మనీతోటే ఈ సంఘాన్ని నడపడం జరుగుతుంది. మరి వారందరికి కూడా మరి నేనే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏం చేస్తానంటే వాళ్ళంతా కమిటెడ్ పీపుల్. మామూలుగా ఏదో పని చేసి లేకపోతే ఈ పదవి తీసుకున్నాం, ఈ పదవిలో ఉన్నామని ఆశ లేకుండా కమిటెడ్ తోటి ఈ ఆర్గనైజేషన్ ప్రతి వ్యక్తి మరి కష్టపడి పనిచేస్తున్నాడు. వాళ్ళందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఇంకా కొనసాగించడానికి అందరి మన్ననలు, ఆశీర్వాదాలు మాకు కావాలని కూడా కోరుకుంటున్నాం. Thank you very much.
వేదికను అలంకరించిన పెద్దలకు, మీడియా మిత్రులకు, సభకు ఇచ్చేసిన పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ రోజున ప్రథమ వార్షికోత్సవం తలపెట్టామంటే మరి మేము మా అసోసియేషన్ స్థాపించి ఇప్పటికే సంవత్సరం అయింది. మేము 14/2/2024ని స్టార్ట్ చేసాం. ఒక మిత్రులు కొద్ది మందిగా తయారయ్యి ఒక 70 మంది దాకా మేము మెంబర్స్ జాయిన్ అయ్యాం. మెంబర్స్ జాయిన్ అవడంలో మరి రిటైర్మెంట్ అయ్యి ఖాళీగా ఉండి ఓదార్పుగా వీళ్ళందరినీ ఉత్తేజపరచడానికి మరి సేవా కార్యక్రమాలు చేసుకోవాలని మేము తలపెట్టాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే సహాయపడాలి ప్రజలకి. ఎందుకంటే ఎంతోమంది స్ఫూర్తి ఉన్నారు. అంబేద్కర్ గారి, తర్వాత మదర్ తెరీసా గారి, తర్వాత కరోనా టైంలో ఎంతోమంది సహాయ సహకారాలు అందించారు. వారి త్రోవలోనే మేము ఇంకా ముందుకి వెళ్ళాలని మేము కోరి మా మిత్రులందరూ కోరగానే వాళ్ళంతా సహాయ సహకారాలు అందిస్తూ మరి మరిన్ని కార్యక్రమాలు చేయాలని, అందులో ముఖ్యంగా మీడియా మిత్రులకి నా అభినందనలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడైనా ప్రోగ్రాం జరిగిందంటే అది అక్కడే ఉండిపోద్ది. మీడియా మిత్రులు దాన్ని మరి ఇది చేసి వారు ఎక్కడికో తీసుకెళ్ళి ఆ సభలో ఎంతో పేరు ప్రఖ్యాతులు రప్పించడానికి కారణం ముఖ్య ఉద్దేశం అంటే మన మీడియా మిత్రులు. వారు మరి మన్నుటండలో ఎన్నో కార్యక్రమాలు షూట్ చేయడం మేము చూసాం. వారు సహాయ సహకారం బాగుండాలని, ముందుగా మమ్మల్ని కార్యక్రమాలు ఆశీర్వదించాలని మరి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. నా పేరు DNR Rabindranath Tagore, doctor BR Ambedkar memorial friend circle welfare అసోసియేషన్కి ఫౌండర్ని. ఈ ఫౌండర్ 2024ని ఫిబ్రవరి 14 తారీఖున ఏర్పాటు చేశాం. మా ప్రథమ వార్షికోత్సవం జరుపుతున్న సందర్భంగా అందరికీ ధన్యవాదాలండి. ఈ లీడర్స్ అందరూ జార్జి ఆంటోనీ గారు, నక్కా సోమేశ్వరరావు గారు, సాయిబాబు గారు, రేఫేల్ గారు, డాక్టర్ డిఎస్పి గారు, వీళ్ళందరూ, పెట్రిక్ గారు, వీళ్ళందరూ కోఆపరేషన్ తోటి మీ ఈ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఈ సెలబ్రేషన్ ఫస్ట్ సెలబ్రేషన్ అందరికీ హెల్ప్ఫుల్గా ఉండాలని, అందరికీ సహాయం చేయాలని అంబేద్కర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మేము అందరం కోఆపరేట్ చేయమని కోరుకుంటున్నాం. ఇప్పుడు జార్జి ఆంటోనీ గారు మాట్లాడతారు.
సార్ ఇలా చూడండి సార్. సార్ మీరు దగ్గర దగ్గర.
తాడేపల్లి శ్రీనివాస్ గారని మన ఏసీఎఫ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ క్రిమినల్స్ ఎక్కువ. ఒక రాత్రి సమయంలో ఆయన ఆ ఫారెస్ట్లోకి సింగిల్గా వెళ్ళి వాళ్ళని అటకాయిస్తే వాళ్ళు మరి ఆయన పుట్టి మరి చాలా హింస చేసిన కూడా తెగించి ఆయన ఉద్యోగ బాధ్యత నిర్వర్తించినటువంటి మరి వ్యక్తి లక్ష్మి గారు, వారి ముద్దు బిడ్డ.
92లో ఎంఎస్సి పూర్తి చేసుకున్న తర్వాత ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ రాసి దాంట్లో డైరెక్ట్గా రేంజ్ ఆఫీసర్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. నా ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, తర్వాత కడప జిల్లా ఎర్రచందనం ఏరియాలో కూడా పనిచేయడం జరిగింది. సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకుంటూ ఏదో గవర్నమెంట్ ద్వారా స్కాలర్షిప్ రావడం వల్ల మేము ఈ స్థాయి వరకు, నేను ఎంఎస్సి వరకు చదువుకోవడం జరిగింది. చదువుకున్న సహాయం చేయాలా, మన వాళ్ళకి ఆ పేటలో ఆ వీధుల్లో ఉండిపోయి తర్వాత తర్వాత ఏం చేయాలో తెలియక చాలామంది దురలవాట్లకు బానిస వాళ్ళు మన భుజం మీద తుపాకీ పెట్టి ఎదుగుతున్నారు. కానీ మన పిల్లలు, మన దళిత బిడ్డలు ఎవరు కూడా మేము చాలా మోటివేట్ చేయడం జరిగింది. మన పిల్లలు 10th class అయిపోయిన వెంటనే ఖాళీగా ఉండిపోకుండా ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, డిగ్రీ అయిపోయిన తర్వాత ఎస్ఐ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో సెలెక్ట్.
సార్ ఇలా చూడండి సార్ అందరూ. సార్ ఒక నిమిషం ఇలా చూడాలి అందరూ. సార్ ఇటు చూడండి సార్ అందరూ.
సార్ తర్వాత ఇద్దరు కను.
సార్ అందరూ ఇలా చూడండి సార్. సరే సార్ ఇటు చూడాలి అందరూ. సార్ ఇటు చూడండి సార్ అందరూ. సార్ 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 మీరు ఇలా చూడాలంటే ఇటు కాదు, ఇలా చూడండి. Okay sir.
Saibaba గారిని మనం గౌరవించడంలో ఎంతన్నా మనము ఆయన శ్రమని మనము అంచనా వేయలేము. ఎందుకంటే ఈ కార్యక్రమం మొదటి నుంచి కూడా చివరి వరకు ప్రతి దాంట్లో పరిగెడుతూ పరిగెట్టిస్తూ నాతో సహా కూడా నేను పార్టిసిపేట్ చేయలేకపోయాను, కానీ ముందుండి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir.
Sir ఇలా చూడాలి సార్ అందరూ. సార్ సార్ ఇటు చూడండి సార్.